ఇప్పుడు అనుస్వార ప్రశ్న సున్నాల పన్నము అంటారు. ఇది గనక మనం పారాయణ చేసినా విన్నా కానీ భూత ప్రేత పిశాచ బాధలు, మన ఇంట్లో ఉన్నటువంటి సకల బాధ భయము ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి సున్నాల పన్నాన్ని ఇప్పుడు పారాయణ చేస్తాను చేస్తాము ఇప్పుడు. ఓం దేవాసవిధ ప్రసోవ యజ్ఞం ప్రసోవ యజ్ఞపాతిం భగాయ దివ్యో గంధర్వః కేతపోః కేతన్నః పునాదు వాచస్పతిర్వాచన్నస్వదతు విశ్వాని దేవసవితర్దురితాని పరాసువా యద్భద్రం తన్న ఆసూవా విభక్తారజ్ఞో హవామహే వసోశ్చిత్రస్య రాధాసః సవితారం రుజచ్ఛాసం బ్రహ్మాణే బ్రాహ్మణం ఛత్రాయ రాజన్యం మరుద్భ్యో వైశ్యం తపాసే శూద్రం తమాసే తస్కారం నారకాయ వీరహణం పాప్మనే క్లీబమా క్రియాయ అయోగూం కామాయ పుగ్గుశ్చలోమతికృష్టాయ మా గధం నృత్తాయ సోతం గీతాయ శైలోషం ధర్మాయ సభాచరన్నరిష్టాయ భీమలం నర్మాయ రేభజ్ఞోహసాయ కారీమానందాయ స్త్రీజగం ప్రముదే కుమారీ పుత్రం మేధాయై రథకారం ధైర్యాయ తచ్చాణం తపాసే కౌలాలం మాయాయై కర్మారజ్ఞో రూపాయ మణికారజ్ఞో శుభే వపజ్ఞో శారవ్యాయ ఇషుకారజ్ఞో హేత్యై ధానుష్కారం కర్మాణేజ్యాకారం దిష్టాయ రజ్జుసజ్జం మృత్యవే మృగయుమంతాకాయ స్వనినో నదేభ్యః పౌంజిష్టమృక్షీకాభ్యో నైషాదం పురుషవ్యాఘ్రాయ దుర్మదం గంధర్వాప్సరోభ్యో వ్రాత్యం ప్రయుగ్భ్య ఉన్మత్తజ్ఞో సర్పదేవ జనేభ్యో ప్రాతిపదమయేభ్యః కితవమీర్యతాయ అకీతవం పిశాచేభ్యో బిదలకారీణ్యాదుధానేభ్యః కంటకీకారీం సంధయే జారంగేహాయోపపతిమార్త్యై పరివిత్తన్నిరరుత్యై పరివివిధానమరాధ్యా ఏ దిదిషు పతిన్నిష్కృత్యై తేజస్కారీజ్ఞో సంజ్ఞానాయ స్మరకారీం ప్రకామోద్యాయోపసదం వర్ణాయ నురుదం బలాయోపదాం ఉత్సాదేభ్యః కుబ్జం ప్రముదే వామనం ద్వార్భ్యః శ్రామగ్గుస్వప్నాయాందమధర్మాయ బధిరం పవిత్రాయ భిషజం ప్రజ్ఞానాయ నక్షత్రదర్శమాదచ్ఛాయై ప్రశ్నిన ముపచచ్ఛాయ అభిప్రశ్నినం మర్యాదాయై ప్రశ్న వివాకం అర్మేభ్యో హస్త్యపంచవాయ స్వపం పుష్ట్యై గోపాలం వీర్యాయ విపాలం తేజాసేజ పాలమిరాయై కీనాశం కేలాలాయ సురాకారం భద్రాయ గృహపగ్గుశ్రేయాసే విత్తధమాధ్యఛాయానుచ్ఛత్తారం భాయైదార్వాహారం ప్రభాయ అగ్నియేదం భద్రస్య విష్టపాయాభిషేక్తారం వరిశిష్టాయ నాగాయ పరివేష్టారం దేవలోకాయ పేషితారం మనుష్యలోకాయ ప్రకరితారజ్ఞో సర్వేభ్యో లోకేభ్య ఉపసేక్తారమవార్త్యే వధాయోపమంధితారం మేధాయ వాసః పల్పూలీం ప్రాకామాయ రజయిత్రీం అర్ధయేస్తేన హృదయం వైరాహత్యాయ పిసోనం వివిక్యై చత్తారమోపద్రష్ట్రియాయానుచ్చత్తారం బలాయానుచరం భూమ్నే పారిష్కందం ప్రియాయ ప్రియవాదినమరిష్ట్యా అశ్వసాదగ్వస్వర్గాయ లోకాయ భాగదుకం వరిశిష్టాయ నాగాయ పరివేష్టారం మన్యవేయస్తాపం క్రోధాయ నిసరం యోగాయ యోక్తారజ్ఞో శోకాయాభిసర్తారం క్షేమాయ విమోక్తారాముత్కూలనికూలేభ్యసృష్టినం వపుషే మానస్కృతజ్ఞోశీలాయాంజనీకారీం నిరరుత్యే కోశకారీం యమాయాసూం యమాయాయమసోమదర్వభ్యో వాతోగాగ్నో సంవత్సరాయ పర్యాయణీం పరివత్సరాయ వీజాతామిదా వత్సరాయాతీత్వారీమిద్వత్సరాయ ఆదిష్కద్వారీం వత్సరాయ విజర్జరాగ్నో సంవత్సరాయ పలిగ్నే మృభ్యో జనసంధగ్నో సాధ్యేభ్యశ్చర్మం నం సరోభ్యోదయ సరోభ్యోదయ వరమోపస్థావారాభ్యో దాశం వైశంతాభ్యో భైందన్నద్వలాభ్యः సౌష్కాలం పారాయ మార్గారమ వారాయ కేవర్తం తీర్థేభ్య ఆందం విషామేభ్యో మైనాలం స్వనేభ్య పర్ణాకంగుహాభ్య కిరా తజ్ఞోసానుభ్యో జంభాకం పర్వాదేభ్య కిం పురుషం బేభత్సాయై పౌల్కసంవర్ణాయ హిరణ్యకారం తులాయై వాణిజం పశ్చాదోషాయ గ్లావినం విశ్వేభ్యో భూతేభ్యస్యద్మలం భూత్యై జాగరణమభూత్యై స్వపనమాత్యై జనవాదినం వృద్ధ్యా అపకల్పజ్ఞో సజ్ఞోసరాయ ప్రచ్ఛిదం అచ్చరాజాయ కితవం కృతాయ ఆదినవదర్శం త్రేతాయై కల్పినం ద్వాపరాయాధికల్పినామాస్కందాయ సవాస్థానం మృత్యవే గోవ్యచ్చమంతాకాయ గోఘాతం క్షుతే యోగాం వీకృందంతం భిక్షామాన ఉపతిష్టాది దుష్కృతాయ చిరాగాచార్యం పాప్మనే శైలగం ప్రతిశ్రుత్కాయ అర్తనం ఘోషాయ భశమంతాయ బహువాదినామనందాయ మోకజ్ఞో శబ్దాయ ఆలంబరాఘాతం మహాసేవీనావాదం క్రోశాయ తోణవద్మమావరస్పరాయ శంఖద్మం వనాయ వనపమన్యతోరణ్యాయ దావపం నర్మాయ పుగ్గుశ్చలోగ్గుంహసాయ కారిణ్యాదాశేష బల్యాంగ్రామణ్యం గణాకమభిక్రోశ కందాన్మహాసే వేణావాదం పానిఘ్నంతో నబద్ధం తాన్ నృత్తాయ ఆనందాయ తలవం అగ్నయే పీవానం పృథివ్యే పీఠసర్పిణం వాయవే చాండాలమంతరిక్షాయ వగ్నో శనర్తనం దివే కాలదగ్నో సూర్యాయ హర్యక్షం నక్షత్రేభ్య కిర్మిరం చంద్రమాసే కిలా సమన్హే శుక్లం పింగాచ్ఛగ్నో రాత్ర్యై కృష్ణం పింగాచ్ఛం అథైతానష్టౌ విరూపానాలాభతేతి శుక్లం చాతి కృష్ణం చాతి దీర్ఘం చాతి హ్రస్వం చ అతిస్థూలం చాతి కృశం చాతి కూల్వం చాతి లోమశం చ శూద్రా బ్రాహ్మణాస్తే ప్రాజాపత్యాః మాగధః పుగ్గుశ్చలే క్లేవక్కేతవో శూద్రా బ్రాహ్మణాస్తే ప్రాజాపత్యాః. ఓం.